ఏయ్ అమ్మా. అది
ఆగు, నువ్వు ఆగావు.
నీ అమ్మ పైసలు లాగానే కొట్లాడుకుంటారుగా.
నాకు ఒక్కడే లేదా?
అదే.
ఏ కాదు కాదు.
అదే.
సంపుతావా?
సంపుతా నిన్ను, ఆగు. నువ్వెందుకు వచ్చావా ఇప్పుడు?
ఓ కొండి.
ఉట్టిగా కొట్టావా?
మంచిగా మూడు నాలుగు ఐదు.
అయ్యో
అది పడదు. డబ్బాకాడికి వస్తూనే ఉంది కదా, సీసం లేదు, ఏం లేదు.
కొట్రా సాగరు. ఛే, నీ ఆడకపోయాను, ఆడక్ నీ ఆట నీ
మరి ఇది ఏదాడంతా?
కాదు. దగ్గరున్నా కొడతలేడు, దూరం ఉన్నా కొడతలేడు. ఎందుకు వాళ్ళ
బలం అది.
బలపడ్డదా? అయ్యా
ఇది దరిద్రం ఇది అయ్యే పైసలు అమ్మ. ఇప్పుడు నేనే
నువ్వే.
ఎంత ఆకలి.
అమ్మా ఏది? నేను కింద పెట్టుకో. ఇదే ఇదే కింద పెట్టుకో.
అదే
మంచిగా ఆడుతున్నా నేనైతే. రెండు సార్లు ఇచ్చావు, మంచిగా ఆడుతున్నా నేను మంచిగా.
బాగా
ఆగో ఇక సాగర్ని ఆడిండి కొట్టమంటే ఆ గోడ కొడతాడు ఇక. ఏ ఒక్క గోటి కన్నా కొట్టినావా?
నేను ఆ గోటి మంచిగా ఆడతలేదు, వేరే గోటి. ఈ గోటి మంచిగా ఆడతలేదు, వేరే గోటి.
అగో
నువ్వు ఒప్పుకోరు, మా సార్ చెప్పొస్తావా? నేను చంపిరా.
నాది ఇదే అటుపోతే ఇద్దరు మంది రుక్కుతా.
ఇక ఆడి పోగానే ఎగురుతుంది చూడండి, అబ్బకాడి పోగానే.
ఉన్నది పోయింది పో.
ఏ, లేదు.
రాని.
ఏముంటాయి? నువ్వే.